షర్మిల గారి కుమారుడు పెళ్లి రేపు జనవరి పద్దెనిమిదో తారీఖున నిశ్చితార్థం, ఫిబ్రవరి పదిహేడో తారీఖున పెళ్లి. ఈ పెళ్లికి జగన్మోహన్ రెడ్డి గారుకి ఆహ్వానం ఉంటుందా, జగన్మోహన్ రెడ్డి గారు వస్తాడా రాడా అనేది ఇక్కడ పూర్తి స్థాయిలో చాలా చర్చనీయాంశం అవుతుంది. ఇన్ కేసు ఆయన కానీ రాకపోతే అదొక చర్చనీయాంశంగా పచ్చ మీడియా జనాల్లో తీసుకెళ్తుంది. ఆహ్వానం అందలేదా అదో చర్చనీయాంశంగా జనాల్లోకి పచ్చ మీడియా అయితే ఎదురు చూస్తూ ఉంటుంది. మరి వీరి కుటుంబంలో ఇప్పటి వరకు అగాధాలు ఉన్నాయి, వీరి కుటుంబంలో ఇప్పటి వరకు గొడవలు పూర్తి స్థాయిలో బయటికి తెలియపోయినా అంతర్గతంగా ఏదో సమస్య ఉంది ఇది అని చెప్పి నాలుగు పచ్చ మీడియా చేస్తున్న ఆరోపణలు, షర్మిల గారు రాజకీయంగా తన దోవ తాను చూసుకోవడం, ఇవన్నీ చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ పూర్తి స్థాయిలో ఇప్పుడు షర్మిల గారు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు, విజయమ్మ గారు ఎటు ఎలా దీన్ని సాల్వ్ చేస్తారు అనేది ఖచ్చితంగా చర్చనీయాంశంకి వస్తుంది. దయచేసి రాజశేఖర రెడ్డి గారి కుటుంబ సభ్యులు ఎవరైనా కానీ దీన్ని ఎడ్జి తీసుకొని ఇది కాంప్రమైజ్ కాంప్రమైజ్ అంటే ఈ విషయంలో చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయగలిగితే మాత్రం ఇబ్బంది ఉండదని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎలక్షన్ ముందు ఇది అతిపెద్ద స్ట్రాటజీగా మళ్ళీ జనాల్లోకి పచ్చ మీడియా వాడుకుంటుంది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు దీన్ని వాడుకుంటారు. ఇప్పటిదాకా అన్నదాన్ని ఇంకో వేలో తీసుకెళ్తారు. ఇది రాజశేఖర రెడ్డి గారి అభిమానులు కూడా కొద్దిగా ఇక్కడ కన్ఫ్యూజన్ స్టేట్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఇది చూసుకోవాల్సింది పరిస్థితి. ఇక్కడ షర్మిల గారు కూడా కీలక ప్రకటన ఏం చేశారంటే ఫిబ్రవరి పదిహేడు మ్యారేజ్ కాబట్టి ఎలక్షన్ ముందే, జనవరి పద్దెనిమిది కాబట్టి ఇంకెంత పది రోజులు కూడా లేదు, అది పద్దెనిమిది రోజులు ఉంది. ఇవన్నీ చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ ఎలా ఉంటుందని ఇప్పటి నుంచే చర్చ అయితే పచ్చ మీడియాలో మొదలైద్ది, సోషల్ మీడియాలో మొదలైద్ది. ఖచ్చితంగా దీని మీద అయితే ఫోకస్ అయితే నెగిటివ్గా ఎక్కువ తీసుకెళ్లే వే ఉంటుంది కాబట్టి జాగ్రత్త వహిస్తే బాగుంటుందని పార్టీ పెద్దలు కానీ లేదా వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ ఇష్టం కానీ, కాకపోతే ఈ జనాల్లో ఈ చర్చ అనేది ఉంటుంది కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉంటుంది అని మాత్రం కొద్దిగా చూసుకునే పరిస్థితి రావాలని మాత్రం ఈ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు కానీ, లేకపోతే వైసీపీ అభిమానులు కానీ, షర్మిల గారి అభిమానులు కానీ, అంటే షర్మిల గారికి జగన్మోహన్ రెడ్డి గారికి కొత్తగా ఏం అభిమానులు ఉంటారు కానీ ఈ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు మాలాంటి యూత్ ఎక్కువ అట్రాక్ట్ అయ్యారు. రాజశేఖర రెడ్డి గారికి ఆయన ఉన్నప్పుడు మాకు తెలియదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి మాలాంటి యూత్ ఎక్కువ ఎక్కువ అట్రాక్ట్ అవుతారు. షర్మిల గారికి ఆమెకుండే అభిమానులు ఆమెకుంటారు. కానీ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు పూర్తిగా ఇద్దరు పంచుకుంటున్నారు. కానీ షర్మిల గారికి అంత అటాచ్మెంట్ రాలేదేమో ఇంకా అనిపిస్తుంది నాకు.